కరీంనగర్ పట్టణంలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా బట్టర్ మిల్క్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిన సయ్యద్ అబ్దుల్ కరీం. కరీంనగర్ పట్టణంలోని స్థానిక తెలంగాణ సర్కిల్ వద్ద డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సివిల్ ప్రొటెక్షన్ లీగల్ సర్వీసెస్ జాతీయ అధ్యక్షుడు సయ్యద్ అబ్దుల్ కరీం ఆదేశాల మేరకు బట్టర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు సయ్యద్ అబ్దుల్ కరీం హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో Telangana state chairman Sheikh Chand Pasha, state deputy director Khaja Ghouse Moinuddin, Karimnagar జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ మజీద్, కరీంనగర్ జిల్లా యూత్ అధ్యక్షుడు రంజిత్ కుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ అరుణ్, సమీర్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బాబు జగజీవన్ రావు గారి జయంతి పురస్కరించుకొని మా civil protection legal service Telangana చౌక్లో ఈరోజు మజ్జిగ సరఫరా చేయబడింది. ఇది నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ అబ్దుల్ కరీం గారి ఆదేశాల మేరకు తెలంగాణ చౌక్లో ఈరోజు ఎండా తీవ్రతను దృష్టిలో పెట్టుకొని ప్రజలకు బటర్ మిల్క్ సప్లై చేయడం జరిగింది. ఇందులో నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ అబ్దుల్ కరీం గారి మరియు తెలంగాణ స్టేట్ చైర్మన్ నేను చాంద్ పాషా, వర్కింగ్ ప్రెసిడెంట్ మాజిద్ గారు, యూత్ ప్రెసిడెంట్ రంజిత్ గారు మరియు కమిటీ సభ్యులు పాల్గొనడం జరిగింది.
अस्सलाम वालेकुम। आज सिविल प्रोटेक्शन लीगल सर्विस के जानिब से डॉक्टर बाबू जगजीवन राम की पैदाइश के मौके पर आज हम सब एक जगह होकर बटर मिल्क यानी छाछ वगैरह का इंतज़ाम किए यहाँ पर, और जो आवाम की खिदमत के लिए है सो सारे लोग इकट्ठा होकर छाछ के सो बांटने के सो तकसीम करने के सो प्रोग्राम किया गया है। इस प्रोग्राम के सो मेन जो आगे लेके चले हैं सैयद अब्दुल करीम साहब, नेशनल वर्किंग प्रेसिडेंट की जानिब से ये प्रोग्राम को अंजाम दिया गया है और सारे कमेटी के मेंबर्स भी हाजिर रहकर इस प्रोग्राम को सक्सेसफुल किया गया है। अल्लाह।
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.